హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను ఈ కుర్చీని యూజ్ చేసి మీ బ్లౌజ్కి అందమైన వర్క్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. సో నేను ఇక్కడ కొన్ని టెక్నిక్స్ అయితే మీకు చూపిస్తున్నాను, అంటే టిప్స్ అనుకోవచ్చు అనమాట. సో కాబట్టి మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఎంత చక్కగా కుట్టుకోవచ్చు అంటే మీకు టూ డేస్లో మీరు మీ బ్లౌజ్ని మీరే ఈజీగా వర్క్ అయితే వేసుకోవచ్చు. ముందుగా ఇక్కడ సిల్క్ థ్రెడ్ తీసుకోండి. ఇక్కడ కుర్చీనే ఎందుకు వాడాలి, అట్టలు అలాంటివి ఎందుకు వాడకూడదు అనేది వీడియో మధ్యలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, మరి స్కిప్ చేయకుండా చూడండి. ఇలా ఒక సైడ్ ముడి వేసుకొని ఇలా పైనుంచి కిందకి, కింద నుంచి పైకి మొత్తం నలభై సార్లు చుట్టుకోవాలి. అంటే పైన నలభై కింద నలభై వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా ఇప్పుడు ఒక సైడ్ కట్ చేయండి. సో ఇప్పుడు ఇది చూసారు కదా, ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువలా ఉన్నా బాగోదు. సో కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఒక సైడ్ అలాగే గట్టిగా పట్టుకొని గమ్తో అతికిచ్చేసుకోండి ఇలా. సో అతికించుకొని ఇలాంటివి మీరు మూడు సెట్లు అయితే రెడీ చేసుకోవాలి, అంటే మూడు కుచ్చులు అయితే రెడీ చేసుకోవాలి ఇలా. సో దీన్ని ఇంత పొడవు, మన చూపుడు వేలంత పొడవు వరకు గమ్ పెట్టుకోండి. ఇలా గమ్ పెట్టుకొని మూడింటిని కలిపి ముడి వేసుకోవాలి. ఇలా మూడింటిని కలిపి ముడి వేసుకోవాలి. ఇది ఎందుకు ఇంత గమ్మ అంటే, సో మనం ముడి వేసినప్పుడు అన్నీ ఈక్వల్గా ఉండవండి, కాబట్టి మనం పొడవుగా పెట్టుకుంటే అది ఒకదానికొకటి కలిసిపోకుండా ఇలా ఉంటాయన్నమాట విడివిడిగా. సో అందుకోసము ఇప్పుడు మీరు చూడండి, ఒక ప్యాడ్ తీసుకోండి. ప్యాడ్కి దీన్ని ఈ ముడిని ఇలా పెట్టేసుకొని జడ అల్లుకుంటాం కదా, సో యాజ్ it is అలా అల్లుకొచ్చేసేయండి. ఒకేసారి వన్ ట్వంటీ రౌండ్స్ తీసుకొని మీరు అల్లుకోవచ్చు, కానీ ఒకటి లావు ఒకటి సన్నంగా వస్తుంది కాబట్టి నేను ఇలా చెప్పాను. సో ప్యాడే ఎందుకు, కుర్చీ ప్యాడ్ అవసరం లేదు కుర్చీనే ఎందుకు అనడానికి ఏంటి రీజన్ అని అంటే, ప్యాడ్ చుట్టూ మనం చుడితే బ్లౌజ్ నెక్కి సరిపోదండి. నేను ఆల్రెడీ పూలు కట్టే దారంతో ట్రై చేశాను. సో ప్యాడ్ చుట్టూ అయితే మనకి బ్లౌజ్ బ్యాక్ నెక్కి సగమే వస్తుంది. అందుకని నేను కుర్చీని ట్రై చేశాను. కుర్చీ నాకు ఫ్రంట్ అండ్ బ్యాక్కి పర్ఫెక్ట్గా సరిపోయింది. సో చూసారు కదా, ఇది నాకు బ్యాక్ నెక్. సో ఇంత అయితే సరిపోతుంది. అంటే నేను అల్లిన తర్వాత ఒకసారి తీసి మార్క్ చేసుకున్న బ్లౌజ్ మీద పెట్టి చూశాను. సో మీరు కూడా ఒకసారి మార్క్ చేసుకొని బ్లౌజ్ మీద పెట్టి చూడండి. ఎలా మార్క్ చేసుకోవాలి అనేది మీకు తెలియకపోతే కామెంట్లో చెప్పండి. నేను నెక్స్ట్ వీడియోలో వర్క్ కోసం ఎలా మార్క్ చేసుకోవాలో కూడా నేను మీకు చూపిస్తాను. సో ఇలా ముడి వేసుకోండి. తర్వాత ఏం చేస్తారంటే, సో ఇంకా థ్రెడ్ అయితే ఉంది, నాకు ఫ్రంట్ పార్ట్కి కావాలి కదా, సో కాబట్టి ఏం చేశాను, ఇక్కడ గమ్ పెట్టేసుకున్నాను. ఆ ముడి అనేది లూజ్ అవ్వకూడదు కాబట్టి సిల్క్ థ్రెడ్ ఈజీగా లూజ్ అయిపోతుంది. సో మళ్ళీ యాజ్ it is మళ్ళీ ఈ మూడిని మళ్ళీ అల్లుకున్నాను అనమాట ముడి వేసుకొని. సో ఈ థ్రెడ్స్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ముత్యం పూసలు తీసుకున్నాను. సో నేను ముత్యాల పూసలు అయితే ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. మీరు ఇవి లేకపోయినా బాల్ చైన్స్ ఉంటాయి కదా, గోల్డ్ బాల్ చైన్స్, వాటినైనా యూజ్ చేసుకోవచ్చు. సో వీటిని యూజ్ చేసే ట్రిక్ చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఒక లైన్ కట్ చేసుకోండి. ఇది బంచ్ థర్టీ రూపీస్ అండి. ఒక బంచ్ తెచ్చుకుంటే మీకు బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేస్తుంది. సో ఒక సైడ్ ఇలా కట్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఒక దారం తీసుకోండి. ఒక దారంతో ముడి వేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా థ్రెడ్ని కట్ చేసేసుకున్న తర్వాత చూడండి, ముడి సన్న ముడే కాబట్టి ఈజీగా మనకి ఆ థ్రెడ్ నుంచి ఈ థ్రెడ్లోకి వచ్చేస్తాయి అనమాట. సో ఇలా నేను ఫోర్స్గా లాగినా కూడా అదేం తెగలేదండి, గట్టి దారం తీసుకున్నాను కాబట్టి. సో ఇలా పూసలన్నీ ఇంకో దారంలోకి తీసేసుకోండి. అంటే నాకు బ్యాక్ నెక్కి వచ్చి త్రీ లైన్స్ పట్టింది. సో త్రీ లైన్స్ పట్టింది అనమాట. ఫస్ట్ ఒక లైన్ని ఇలా దారంలోకి తీసేసుకున్నాను. సో కట్ చేసేసుకొని, ఈ అంటే చిన్న చిన్నగా ఉంటాయండి అవి, చూసారా, ఇంత చిన్నవి, అందుకని ఈ త్రీ లైన్స్ వేసుకోవాల్సి వచ్చింది. సో ఇంకొకటి సేమ్ యాస్టీస్ కట్ చేసుకున్నాను. సో ఇది వచ్చి మరి దానికి ప్లేసే లేదనమాట ముడేయడానికి, అందుకు కొన్ని పూసలు తీసేసి మళ్ళీ దారంకి యాస్టీస్గా ముడి వేసుకొని ఇలా సో ముడి వేసేసుకొని దాంట్లో నుంచి దీంట్లో తీసేసుకోవచ్చు. ఇది ఒక చిన్న టెక్నిక్ అండి, ఎందుకంటే మీరు సూది దారంతోనే యాస్టీస్ కుట్టేసుకోవచ్చు అనమాట. కాకపోతే నేనేంటంటే ఫస్ట్ మొత్తం బ్లౌజ్ డిజైన్ చేసేసుకున్న తర్వాత సూది దారంతో నిదానంగా కుట్టుకుంటాను. గమ్ పెట్టినట్టు ఉంటుంది, కుట్టిన అంటే రెండు రెండు సార్లు చేయడం వల్ల మనకి ఎక్కువ స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఇలా అల్లుకునేసిన తర్వాత ముడి వేసేసుకోండి. సో ఇప్పుడు ఏం చేస్తారంటే ఇలాంటివి రెండు రెడీ చేసుకోండి. మీ దగ్గర ముత్యం పూసలు మేము కొనలేమో అనుకుంటే బాల్ చైన్ అయినా తెచ్చుకోవచ్చు. చూడండి, బాల్ చైన్ తెచ్చుకున్నా మీకు అదే థర్టీ రూపీస్ పడుతుంది. అదే థర్టీ రూపీస్లో మీకు ముత్యం చైన్ కూడా వచ్చేస్తుంది. సో ఆప్షన్ మీదే. సో ఇప్పుడు ఆల్రెడీ అల్లుకున్న దీన్ని తీసుకోండి. ఇది నాకు ఈ బ్యాక్ నెక్కి నేను కొలత పెట్టుకున్నాను కాబట్టి నాకు సరిపోయింది. సో ఎలా ఏంటి అనేది మీకు డౌట్ ఉంటే కామెంట్లో చెప్పండి, నేను ఇది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా ఇలా మార్కింగ్ వైజ్గా అతికించుకోవాలి. సో నేను ఎక్స్ట్రాస్ వదిలేసి మార్క్ చేసుకున్నాను కాబట్టి నేను ఇలా పెడుతున్నాను. మీరు కరెక్ట్గా మార్క్ చేసుకుంటే మాత్రం కొంచెం గ్యాప్ ఇచ్చుకొని అతికించుకోవాలి. సో ఇలా ఆల్రెడీ అల్లుకున్న ఈ సిల్క్ థ్రెడ్ని గమ్ పెట్టుకొని నేను ఇక్కడ చాలా స్లోగా చూపిస్తున్నానండి. ఏంటంటే మీకు అర్థం కాకుండా రౌండ్ నెక్ కదా, సో అటు ఇటు అయిందనుకోండి పర్ఫెక్షన్గా ఉండదు, అంటే అంత పర్ఫెక్ట్గా ఉండదు అనమాట. సో కాబట్టి స్లోగా సాగతీయకుండా స్లోగా ఇలా అక్కడక్కడ ప్రెస్ చేస్తూ గమ్ సహాయంతో అతికించుకోండి. సో చూసారా, నాకు కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇలా కరెక్ట్గా సరిపోయింది. చూసారు కదా, రౌండ్ కూడా మనకి మిస్ అవ్వలేదు, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా రావాలి. ఇప్పుడు యాజ్ ఇంతే. ఇప్పుడు గమ్ మళ్ళీ పెట్టేసుకొని మీరు మనం ఏదైతే పూసలు దారంలోకి తీసుకున్నామో అవన్నీ అతికించుకొచ్చేసేయండి. వాటిని నేను తర్వాత కుట్టుకుంటాను. సో ఏంటంటే మనం ముందుగా ఇలా రెడీ చేసేసుకున్నాం అనుకోండి, హ్యాపీగా అంటే ఒక టూ అవర్స్లో ఈ పని అయిపోతుందండి అతికించడం వరకు. ఆ తర్వాత రోజు మనం ఏం చేయొచ్చు అంటే టీవీ చూస్తే హ్యాపీగా సూది దారం తీసుకొని కొంచెం కొంచెం కుట్టుకుంటూ వచ్చేస్తే ఆ రోజుకి అయిపోతుంది. అంటే టూ డేస్లో మనకి కంప్లీట్ అయిపోతుంది. ఫస్ట్ ఆఫ్టర్నూన్ ఇలా పెట్టేసుకుంటాను అనమాట. సెకండ్ ఆఫ్టర్నూన్కి ఏంటంటే మొత్తం సూది దారంతో కుట్టుకొచ్చేస్తాను. ఆ తర్వాత బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటాను. అంటే మనకి ఇంచుమించు త్రీ ఫోర్ డేస్లో బ్లౌజ్ రెడీ అయిపోతుంది అనమాట. మన చేతిలో పని ఉంటే మనం ఈజీగా మనకి నచ్చినట్లు డిజైన్స్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇలా ముత్యం పూసలను కూడా అతికిచ్చేసుకుంటున్నాను. కుట్టుకోవడం అంటే కూడా కుట్టుకోవచ్చండి, మనం ఓపికగా కుట్టుకుంటూ ఉండాలన్నమాట. సో కాబట్టి నేను అంటే నాకు లాస్ట్ ఫినిషింగ్ ఎలా వచ్చింది అనేది నాకు ఎగ్జైట్మెంట్ అనమాట. అందుకని ఫస్ట్ తొందర తొందరగా పెట్టేస్తాను, తర్వాత నిదానంగా కుట్టుకుంటాను. సో ఇది మీకు కూడా వర్కౌట్ అవుతుంది, ఎందుకంటే అప్పుడప్పుడు మధ్య మధ్యలో మనకి ఇష్టం లేకుండా అక్కడక్కడ పెట్టేస్తుంటాము. ఒక్కటే పనిని ఎక్కువసేపు కంటిన్యూ చేయలేరు కొంతమంది, నేను కూడా అంతే అండి. అందుకని ఫస్ట్ అతికిచ్చేస్తాను మొత్తము, తర్వాత నిదానంగా టైం ఉన్నప్పుడు కుట్టుకుంటాను అనమాట. సో రెండు వైపులా ఇలా ముత్యం పూసలు పెట్టుకోవాలి. ఈ మిర్రర్స్ ఫ్రేమ్స్ మనకు షాప్లో కూడా దొరుకుతాయండి. వన్ రూపీకి త్రీ are four five అలా ఇస్తూ ఉంటారు. సో తెచ్చుకోవచ్చు, లేదు మీరు కూడా ఇంట్లో చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఒక మిర్రర్ పెట్టేసుకోండి. ఇక్కడ one one inch one inch gap పెట్టుకొని మార్క్ చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఇలా మిర్రర్స్ని నేను ఆపోజిట్ కలర్స్ పెట్టుకొని ఫ్రేమ్స్ని అతికించుకున్నాను. తర్వాత మనకి ఇక్కడ నేను పింక్ కలర్ కుందన్స్ చూపిస్తున్నాను, స్టోన్స్ అనమాట. సో ఇవి మనకి షాప్లలో దొరుకుతాయండి. సో నేను ఇక్కడ త్రీ టైప్స్ ఆఫ్ తీసుకున్నాను, త్రీ టైప్స్ తీసుకున్నాను. త్రీ టైప్స్లో నాకు ఇవి రెండు వచ్చి టెన్ టెన్ పడింది, ఒకటి మాత్రం ట్వంటీ రూపీస్ పడిందండి. అదే పెద్ద కుందన్ లాగా ఉంది కదా, సో అది వచ్చి నాకు ట్వంటీ రూపీస్ పడింది. సో ఇలా డిజైన్ చేసుకున్నాను అనమాట. సో ఆప్షన్ అనేది మన ఇష్టం, మన చేతిలో ఉన్నప్పుడు మన దగ్గర ఏదైనా ఉంటే దాన్ని ఎత్తి వాడేయచ్చు. కానీ నా దగ్గర అన్నీ అయిపోయాయండి ఆల్మోస్ట్, అందుకని తెచ్చుకున్నాను నేను. సో ఇలా స్టోన్స్, ఐరన్ స్టోన్స్, ఈ కుందన్స్ పెట్టి ఇలా అతికిచ్చేసుకున్నాను. ఎలా ఉంది? సో ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మనకి అక్కడక్కడ బుటీస్ పెట్టుకోవాలి కదా, బుటీస్ కోసం మార్క్ చేసేసుకున్నాను, అంటే ఆల్టర్నేటివ్గా మార్చేసుకున్నాను. ఆ తర్వాత ఈ పింక్ కలర్ స్టోన్స్ ఏదైతే ఉన్నాయో అవి అతికించుకొని ముత్యం పూసలు ఉన్నాయి కదా అవి మూడు మూడు ఇలా కుట్టేసుకుంటున్నాను. సో ఫస్ట్ రెండు కుట్టుకునేసి ఈ తర్వాత సైడ్కి కొంచెం తీసేసుకోండి, అంటే కింద నుంచి పైకి. తర్వాత ఒక పూస తీసుకొని మళ్ళీ కింద కుట్టేసుకుంటే మనకి, అంటే నేను ఒకటి అనుకుంటే అది ఇంకోలాగా అయింది. నేను నామం లాగా పెడదాము అనుకున్నాను, అంటే కింద వీ షేప్ వచ్చి పైన నామం వస్తుంది కదా తిలకం, అలా అనుకున్నాను. కానీ అదేంటంటే రివర్స్ లాగా అయిపోయింది. అయినా కూడా నా వర్క్ కాబట్టి నాకు నచ్చింది. సో ఇప్పుడు ఎలా కుట్టుకోవాలో కూడా మీకు ఒకసారి చూపించేసాను, ఒకసారి చూసేసేయండి బ్రీఫ్గా. సో పూసలు మనం అతికించుకున్నాం కదా, సో ఆ పూసలు ఏంటంటే స్టార్టింగ్లో ఇలా సూది దారంతో తీసుకోండి. ఆల్రెడీ లోపల ఒక దారం అయితే ఉంది, అలాగే ఉండిపోనియండి. ఈ ఎక్స్ట్రా దారం అంతా ఏంటంటే స్టిచ్చింగ్ అప్పుడు కట్ చేసుకుంటాను నేను, ఇప్పుడే అయితే తీసేసేయను. సో ఇప్పుడు మూడు మూడు పూసలకి కిందికి తీసి మళ్ళీ పైకి తీసుకుంటున్నా. కింద నాట్స్ కూడా వేసుకుంటూ ఇలా మూడు మూడు పూసలకి వేసుకోవచ్చు. మూడు పూసలకు లోపల నుంచి వచ్చి మళ్ళీ కిందికి వెళ్ళి కింద ముడి వేసుకుని మళ్ళీ పైకి వచ్చి మూడు మూడు పూసలకి. చూడండి, ఓపిక్గా మీకు టైం ఉన్నప్పుడు చక్కగా దీన్ని వేసుకోవచ్చు కదా. అంత వర్క్ అయిపోయింది కాబట్టి ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు వేసుకుంటూ వచ్చేయచ్చు. సో అది అయిపోయిన తర్వాత ఇప్పుడు మిర్రర్ ఫ్రేమ్స్ని కూడా ఈజీగా ఇలా నేనైతే ఐదు వేస్తున్నాను. మీకు ఓపిక ఉంటే ఐదు వేయండి, లేదంటే నాలుగు వేసేసైనా వదిలేసేయండి. అవి రాకుండా గమ్ పెట్టేసాం ఆల్రెడీ. సో ఇంకొంచెం స్టిఫ్గా ఉండడానికి కుట్టుకుంటున్నాం. ఇలా ఐదు సార్లు అయితే కుట్టుకున్నాను అనమాట.
సో ఇప్పుడు నా blouse almost completed. So front part అలాగే మార్కింగ్ అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. ఎలా ఉంది డిజైన్, మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ చేసేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్లో ఆల్ ఆప్షన్ని క్లిక్ చేసేసేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.